మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, సంబంధించినటువంటి ఏదైతే గతంలో పరిపాలించినటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారయ్యా? నూట పది రోజులు అయిపోయిందే మీరు అధికారంలోకి వచ్చి ఏమైనా మీరు పనులు చేశారా అని అడుగుతూ ఉన్నారు. సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి ఏదైనా సరే ప్రజలకు చేశారా అని అడుగుతూ ఉన్నారు. ఏ కళ్ళుండి కబోదులా మీరు కనబడడం లేదా చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ? ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే వాళ్ళకందరికీ కూడాను పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పని అవన్నీ కూడాను ఒకటవ తేదీన రెండవ తేదీ లోపనే ప్రజలకి ఇస్తామని చెప్పినటువంటి చెప్పినటువంటి హామీని నెరవేర్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి విషయాన్ని నేను అడుగుతా ఉన్నాను. మీరు కళ్ళు నుండి చూడలేకపోతున్నారేమో, ఎందుకంటే ఇది చూస్తే భరించలేమని చెప్పి కళ్ళు మూసుకుంటున్నారేమో, అందుకనే మీకు కనపడడం లేదేమో అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పదహారు లక్షల యాభై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి రూపకల్పన చేసి డిఎస్సిని ఇప్పటికే ప్రజలకి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విషయాన్ని మర్చిపోయారు ఆంధ్ర రాష్ట్రంలో. అంటే ఉద్యోగాలు ఇచ్చిన విషయమూ తెలియదు, పెన్షన్లు ఇచ్చినో తెలియదు, ఇవన్నీ అభివృద్ధి కాదా, ఇవన్నీ సంక్షేమం కాదా అని చెప్పినటువంటి విషయాన్ని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. పోతే గతంలో మీరు ఏం చేశారు? పోలవరం ప్రాజెక్టుని ఏదైతే కేంద్రం ఇస్తూ ఉందో డెబ్బై నాలుగు శాతం పనులు పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గతంలో, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీది అసమ్మత ప్రభుత్వం కాబట్టే ఏమీ చేయలేక నీరు కారిపోయి ఆ ఇరవై ఆరు శాతం పనులను పూర్తి చేయలేనటువంటి దృక్పథంలో మిగిలిపోయారే మీరు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే డయాఫ్రమ్ వాల్ పోయిందో దాన్ని తిరిగి నిర్మించాలి, మళ్ళా తెలుగు జాతికి తెలుగు వారికి మనం గోదావరి జలాలు అందించాలి, ఎక్కడా కూడా నీళ్ళకి ఇబ్బంది పడకూడదు అనేటువంటి విషయాన్ని ఇవాళ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అటుపక్కేమో నరేంద్ర మోడీ గారు, ఇటుపక్కేమో చంద్రబాబు నాయుడు గారు, అటుపక్కేమో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అందరూ కలిసి ఇవాళ సంక్షేమంలో అట్లాగే అభివృద్ధిలో ముందుకు వెళుతున్నటువంటి విషయాన్ని మర్చిపోయావా? గత పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రానికి మనకు ఏది రాజధాని అని చెప్పిన పిల్లలు అడిగితే ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో మరి అమరావతి చెప్పాలా, లేకపోతే మనకున్నటువంటి కర్నూలు చెప్పాలా, ఆ పక్కన ఉన్నటువంటి విశాఖపట్నం అని చెప్పి చెప్పాలా అన్నటువంటిది పరిస్థితుల్లో అందరూ కూడా అయోమయం పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ప్రథమ బడ్జెట్లోనే నరేంద్ర మన నరేంద్ర గారు నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతోటి నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు రూపకల్పన చేసి అమరావతికి నిధులు తీసుకొచ్చినటువంటి ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా నీకు కనపడడం లేదా? అమరావతిలో ఇప్పటికే రోడ్లు వేయడం కానీ, అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, ఇంకా కూడా అక్కడ అభివృద్ధికి కావాల్సినటువంటి ఏదైనా సరే ఇంకా నాలుగైదు వేల ఎకరాలైనా కూడా సరే మేము ఇస్తామని చెప్పని ఆ ప్రాంత ప్రజలు, రైతులు ముందుకు వస్తూ ఉన్నారే. ఇదంతా కూడాను చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన కాదా అని చెప్పని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఈ అభివృద్ధి అంతా కూడాను చేసేది ఈ యొక్క కూటమి ప్రభుత్వం కాదా? ఈ వంద రోజుల్లోనే, నూట పది రోజుల్లోనే ఈ యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు కాదు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. రేపు దీపావళికి అక్క చెల్లెళ్ళ కోసం గ్యాస్ సిలిండర్లను ఇప్పుడే రెడీ చేసి రేపు దీపావళిగా ముందుకి దీపావళి రోజున ముందుకు ఇచ్చేసి మూడు సిలిండర్లు ఇచ్చేదానికి కూడా శ్రీకారం చుడుతున్నది ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. చేయకపోతే విమర్శించండి, అంతేకాని వంద రోజులకే ఏదో ఎక్కడైనా సరే ఒక బిడ్డ పుట్టాలంటే కూడా తొమ్మిది నెలలు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ మీకు ఆ ఓపిక కూడా లేదు, ఎంత సమయం కావాలో కూడా తెలియదు. ఏదో బురద చల్లాలని, ఏదో డైవర్స్పై రాజకీయాలు చేసేదానికి అప్పుడప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చి లేదా బెంగళూరు ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి మాట్లాడుతున్నావే కానీ అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకి చేరవేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని అడ్డగోలుగా మాట్లాడావంటే నూట యాభై ఒకటి నుంచి నువ్వు పదకొండుకు వచ్చావు, రాబోయేటువంటి రోజుల్లో రెండు మూడుకే పడిపోతావు అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏదైనా విమర్శించేటప్పుడు ఆ విమర్శలో సత్య సత్యానికి దగ్గరగా ఉండే విధంగా ముందుకు వెళ్ళాలే కానీ అబద్ధాల మాటలతో చెప్పి ముందుకు వెళ్ళావంటే ప్రజలు నిన్ను రాబోయేటువంటి రోజుల్లో కూడా నిన్ను ఉపేక్షించరన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను.